సిపిఎం కార్యాలయంలో జరిగిన గుంటూరు రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ మాట్లాడారు. జాతీయ రైతు సంఘాల సమన్వయ సమితి ఎస్కేఎం ఆధ్వర్యంలో ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రైతు జగత్ సింగ్ దవేలాల్ కు మద్దతుగా రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదో తేదీన గుంటూరు నగరంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నట్లు, అదేవిధంగా ఇరవై ఆరో తేదీన అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నట్లు వారు తెలిపారు.
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రైతు సంఘాల సమన్వయ సమితి ఎస్కేఎం ఆధ్వర్యాన ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం జరుగుతూ ఉంది. పదకొండు మాసాల పాటు జరుగుతున్నటువంటి ఈ పోరాటాన్ని అంతిమంగా జగ్జీత్ సింగ్ దల్లేవాలా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి దాదాపు అరవై రోజులు కావస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో ఆయన ఆరోగ్యం ప్రమాదంలో పడింది. ఈ దశలో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతినిధి ఏ రకంగా ఓడిపోతామనేటువంటి భయంతో నరేంద్ర మోడీ ఆనాడు మూడు చట్టాలని రద్దు చేసుకుంటున్నాము అని రైతాంగానికి, ప్రజలకి క్షమాపణ చెప్పి దాన్ని విరమింపజేశారు. లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ ఆ హామీల్లో ఏ ఒక్కటి అమలు జరగలేదు. మళ్ళీ ఇప్పుడు రెండవ దశ పోరాటం ఢిల్లీలో జరుగుతూ ఉంది. దీన్ని ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని విరమింపజేయటానికి మరో పన్నాగం ఇవాళ పన్నుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల ఉద్యమం తీవ్ర స్థాయికి పోతుందనేటువంటి భయంతో ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం తన మోసకారి వైఖరిని బట్టబయలు చేసుకుంటా ఉంది. ఈ నేపథ్యంలో మరి ఉద్యమాన్ని కొనసాగించాల్సినటువంటి హరించేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. జిల్లా కేంద్రాలతో పాటు డివిజన్ కేంద్రాల్లో కూడా ఆందోళన కొనసాగుతుంది. దీంట్లో రైతులు, కార్మికులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, మహిళలు, యూత్ అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వ విధానాలకి నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.